గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ స్టూడెంట్స్ ఎంతమంది ఉన్నారు అంట సో థ్యాంక్ యూ అంటే ఏమనిపిస్తుందో ఇప్పుడు అడగడానికి సమయం లేదు ఎందుకంటే గురువారు ఏమన్నా మాట్లాడాలని నాకు చేతిలో వండుతుంది కాళ్ళు కూడా వండితే మాటలు కూడా ఏం మాట్లాడుతున్నా తల వాడతా అనమాట సరే వాళ్ళు పెద్దవాళ్ళు వాళ్ళు ఏ బాటలు చెప్తే మనం ఆ బాటలను నడవాలి మీరు మీరు ఉన్నప్పుడు మేము ఎగ్జాంపుల్ నేను స్టార్టింగ్ బోట్ క్యాంప్ లో ఎయిట్ పర్సెంట్ వచ్చినప్పుడు బాలం శ్రీనివాస్ సార్ పాండు సార్ సైలుం సార్ ఇంకా వేరే వాళ్ళందరూ కొంచెం యూట్యూబ్ లో కనబడ్డరు అందులో ఎక్కువ చెక్కు సార్ గురువు గారు ఉంది సో వీళ్ళు ఇంత అనుభవించి చెప్తున్నారు మనం జాబ్ చేస్తే లైఫ్ పెద్దగా మారదు ఆల్రెడీ అనుభవించి ఫేస్ చేసి లైఫ్ ని సగం జీవితం అయిపోగొట్టుకొని ఇక్కడికి వస్తున్నారంటే వెస్టేజ్ బిజినెస్ లో ఏదో గొప్పదే ఉందని నేను గుర్తించిన గుర్తించి పట్టుకున్నా కానీ చేయాల్సిన విధంగా చేయలే ఉండాల్సిన విధంగా ఉండలే మారాల్సిన విధంగా మారలే ఎందుకంటే నేను చదువుకున్న కాలేజీ ఇల్లే నా ప్రపంచం ఇంకా వేరే ఏం జరగదు అనమాట ఎదుటి వ్యక్తితో ఏం మాట్లాడాలంటే నేను వాళ్ళకి ఇస్తే నేను వాళ్ళని రివర్స్ కొట్టినట్టు ఉంటుందట వాళ్ళు నన్ను మీటింగ్లో అన్నారు సో నే నా యాటిట్యూడ్ ప్రకారం నేను నాకు చెక్ అనేది రాలేదు టీమ్ అనేది రాలే ఏమీ రాలే కానీ వెస్టేజ్ లో ఒక సిస్టమ్ ఉంటది సక్సెస్ అయిన వాళ్ళు చేయి మీరు నడుస్తేనే ఖచ్చితంగా లక్ష్యాది అవుతారు అని ఒక రోజు మీటింగ్ వెళ్ళినప్పుడు కూడా నేను సపోర్ట్ కొట్టమంటే కొట్టకపోయేది నవ్వమంటే కూడా నవ్వకపోయేది ఎంత మాట్లాడించినా మాట్లాడకపోయేది అనమాట వాళ్ళకు వస్తున్న పైసలు వాళ్ళు నవ్వుకోను అన్నట్టు ఉండేది ఎమేజాన్ చెప్తున్నారు నాయన మనం ఖచ్చితంగా నవ్వాల్సిందే కొట్టాల్సిందే అని చెప్పి నవ్వు రాకుండా నవ్వింది ఎందుకంటే లక్షలు కావాలని వచ్చినాం డబ్బులు కావాలని వచ్చినాం సక్సెస్ అయితే రెండు లక్షలు తీసుకొని చెప్తున్నాడు అంటే మామూలు విషయం కాదు అని చెప్పి అక్కడ నుంచి కొంచెం యాటిట్యూడ్ని నేను చేంజ్ చేసుకుంటూ వచ్చిన వెస్టేజ్లో ఎంఎస్ఆర్ అసోసియేషన్లో మీటింగ్ ఎక్కడ ఉంటే అక్కడ నాకు పండుగ ముఖ్యంగా పూర్తి ఏమంటే ఒక పెద్ద కన్నడ పండుగలో అనిపిస్తుంది ఏదో దొరుకుతుంది ఇక ఏం ఎంతనో మీకు బాగా తెలుసు ఎందుకంటే నాన్ వెల్ఫ్ బాగా అయిపో అవునా కదా సో తర్వాత ఒక ఇరవై ఐదు వేలు ఒక ఎల్ ఓపీ తీసుకొని వచ్చిన తర్వాత యాభై వేలతో వచ్చిన తర్వాత డెబ్బై వేలతో వచ్చిన మధ్యలో ఒక బూట్ క్యాంప్ వీసేయండి యాభై వేలు ఉన్నప్పుడు యాభై వేలు రావద్దు రావద్దు అని మీరు ఇక్కడే ఉండి వర్క్ చేసుకోండి ఒక లైన్ వెళ్తుంది ఇంకో లైన్ చిన్న మనిషా మేడం ద్వారా వస్తుంది అన్నమాట ఎల్ ఓపీ దగ్గర దాకా వస్తుంది ఇక్కడ ఉండి పని అని చెప్పి గురువుగా చెప్పాడు లేనే నేను వస్తా అంటే బాగుంటదా నా చరిత్ర ఏంటనే మొత్తం సార్ తెలిసా అని చెప్పి సహాయం చెప్తే దాన్ని ఫాలో అవుతూ పోయినా డెబ్బై వేలు వచ్చింది డెబ్బై కాస్త లక్ష రెండు వచ్చింది లక్ష రెండు కాస్త మొన్న లాస్ట్ టైం గుర్తి జరిగింది కదా లక్ష నలభై ఐదు వేలు వచ్చింది ఐఎస్